Hi friends, welcome to my channel. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నేను మార్నింగ్ వస్తానే మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. నైట్ అంతా తినేసి వేసేసారు, అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. మా మామ కూతురు అయితే ఇండుమి అయితే చేయమన్నారు. ఇప్పుడు ఇండుమి అయితే చేస్తున్నాను నేను. మా మామ కూతురుకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి. ఇప్పుడు ఇంకా నూడిల్స్ అయితే తింటూ ఉండాది. ప్రతి ఒక్కరికి మా ఇంట్లో అయితే స్టమక్ ఆపరేషన్ అయితే చేశారండి. ఎందుకంటే ఈ నూడిల్స్, హాంబర్గరు, అలాగే చికెన్, కేఎఫ్సి, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం వల్ల ప్రతి ఒక్కరికి అయితే స్టమక్ ఆపరేషన్ అయితే చేశారండి. అపెండిక్స్ వచ్చేసి వీళ్ళకు స్టమక్ ఆపరేషన్ చేసినా కూడా ఇంకా అయితే తింటూ ఉండారండి. రోజు అయితే చేస్తాను నేనైతే నూడిల్స్ అయితే. మధ్యాహ్నం ఒక పూటనే అండి అన్నం అయితే తినేది. ఇంకా పొద్దున్నే నైట్ అయితే ఖచ్చితంగా కేఎఫ్సి కానీ నూడిల్స్ కానీ బే ఎగ్స్ కానీ ఏదో ఒకటి చేస్తాను. కూల్ డ్రింక్స్ అయితే తాగడం చాలా ఎక్కువ అండి. కువైట్ వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూల్ డ్రింక్స్ అయితే నైట్ నైట్ అయ్యే కొద్దీ నాలుగు ఐదు అయితే తాగుతారు ఒక్కొక్క బాటిల్. నూడిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా నేను మధ్యాహ్నానికి అయితే అన్నం చేయాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఈరోజు ఫ్రైడే అండి, అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయితే నేను చేస్తున్నాను. మటన్ వచ్చేసి గ్యాస్ మీద అయితే వేసేసానండి, ఉడుకుతూ ఉండాది. అందులోకి వచ్చేసి నేను అందులోకి వచ్చేసి బతాత అయితే వేసి చేస్తున్నాను, బెండకాయలు అందు. మా మామ కూతురుకు వచ్చేసి జ్యూస్ అయితే చేపిస్తున్నానండి, ఆపిల్ జ్యూస్. అందులోకి వచ్చేసి ఇదేదో పౌడర్ కానీ ఎందుకు ఆమె వచ్చేసి ఆపరేషన్ చేయించుకుందండి. డైలీ అయితే నేను ఆ జ్యూస్ అయితే చేయిస్తాను. మా ఇంట్లో వచ్చేసి చాలామంది బంధువులు అయితే వచ్చారండి. మా మామ కూతురు అందు మా మామకు వచ్చేసి ఎనిమిది మంది, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అండి మా మామ కూతురు వచ్చేసి. ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి ఇంట్లో ఎక్కువ పని అయితే ఉండాది, ఏం చేయలేకపోతున్నానండి. అలాగే వీడియో కూడా తీసుకోవడానికి చాలా కష్టంగా అయితే ఉండాది. వీడియో తీసుకునేటప్పుడు కువైట్ వాళ్ళు చూస్తే తిడతారండి, అందుకని చెప్పి వాళ్ళు తెలియకోకుండా నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. జ్యూస్ అయితే మిక్సీలో అయితే వేసేసానండి. మా మామ కూతురికి అయితే ఇచ్చేయాలి, కంప్లీట్ అయిపోయింది జ్యూస్. ఇవి వచ్చేసి బెండకాయలండి, మా బాబా తీసుకొని వచ్చాడు. ఫ్రీజర్లో అయితే పెట్టాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేసి కొద్దిగా వాటర్లో వేసుకునేస్తే ఐస్ అంతా కరిగిపోతుంది. చూసారు కదా, ఐస్ అయితే కట్టి ఉండదండి. బెండకాయలు అయితే పూర్తిగా ఐస్ అయితే ఉన్నాయి. వాటర్లో వేయాలి కొద్దిసేపు. ఐస్ అంతా కరిగిపోయిన తర్వాత మటన్లో అయితే వేస్తాను. వీళ్ళు వచ్చేసి కువైట్ వాళ్ళు ఉల్లగడ్డలు అలాగే బెండకాయలు వేసి మటన్ అయితే చేసుకుంటారండి. వీళ్ళు మటన్లో వీళ్ళు ఈ రెండు వేసుకొని చేసుకుంటారు.
ما في.
ఫ్రైడే కాబట్టి నేను ఫాస్ట్గా అయితే మటన్ అయితే గ్యాస్ మీద అయితే వేసేసానండి. వీడియో తీసుకోవడానికి కూడా టైం అయితే లేదు, ఎందుకంటే త్వరగా అయితే లేస్తారండి, సల్లికి అయితే వెళ్తారు కాబట్టి. ఈరోజు ఫ్రైడే, వీళ్ళకి హాలిడే కాబట్టి అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఈరోజు లేహం అయితే చేసేస్తున్నాను. చూశారు కదండి, ఉల్లగడ్డలు అలాగే బెండకాయలు వేసేసాను మటన్లో. ఇంకా తర్వాత వచ్చేసి అన్నానికి అయితే పెట్టేశానండి. ఎందుకంటే త్వరగా తింటారండి ఈరోజు, త్వరగా లేచేస్తారు అందరూ. రోజు అయితే నేను రోజు వచ్చేసి రెండు గంటలకల్లా నేను అన్నం అయితే కంప్లీట్ అయితే చేసేస్తున్నాను. ఈరోజు మటుకు నేను పది గంటలకే గ్యాస్ మీద అయితే వేసేసానండి. లేహం కాబట్టి చాలా సేపు అయితే ఉడకాలి, రెండు గంటలు మూడు గంటలు ఉడికితే గన బాగా ఉడుకుతుందండి మటన్ వచ్చేసి. అన్నం కూడా చేసేసానండి. చూశారు కదా, అన్నానికి పెట్టేశాను. నేను మళ్ళీ నాలుగు గంటలకు అయితే కిందికి రూమ్కి వచ్చేసాను. మళ్ళీ ఆరు గంటలకు వెళ్ళాను కదా, అప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసి నేనైతే కిందికి అయితే వెళ్ళాను. వచ్చే లోపల మొత్తం తినేసి వేసేసారు చూడండి. ఇప్పుడు మళ్ళీ నేను ఇవన్నీ క్లీన్ చేసుకునేసి నైట్కి తినేదానికైతే బాబా కొడుకు వచ్చేసి మటన్ బర్గరు, చికెన్ బర్గరు అలాగే బతాత్ అయితే వేయించమని చెప్పాడండి. వేయించుతున్నాను, ఇప్పుడు చేస్తున్నాను వాళ్ళకు తినేదానికి రాత్రికి. ఇది వచ్చేసి మటన్ అండి. మటన్ బర్గర్ చూశారు కదా, మొత్తం ఫ్రీజర్లోనే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేసి చేసుకోవాలి. అందరికీ ఆశ చేసేస్తే నైట్కు తినేస్తే సరిపోతుంది, కానీ అలా కాదండి. ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వస్తారు, చేయాలంటే చాలా కష్టము. అవన్నీ కడుక్కునేసి చేసి పెట్టాలంటే ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళేసి ఫ్రీజర్లో అయితే పెట్టేస్తున్నాను. చూసారు కదండి, ఇవి ఇది వచ్చేసి ఫ్రీజరు. ఇవన్నీ వచ్చేసి నెలకు సరిపడ్డవన్నీ తీసుకొని వచ్చి బాబా అయితే పెట్టేస్తాడండి ఒకేసారి. అవి ఎప్పుడన్నా మధ్యలో అయిపోతే మళ్ళీ వెళ్ళి జమియాకి వెళ్ళేసి తీసుకొని వస్తారు. ఇప్పుడైతే ఇవన్నీ నెలకు సరిపడవన్నీ ఇప్పుడండి ప్రతి ఒక్కటి అయితే ఉంటాయండి ఫ్రీజర్లో. చూశారు కదా, ఐస్ క్రీములు కూడా ఉంటాయి. ఇళ్ళల్లో పనిచేసేవారు ప్రతి ఒక్కటి తీసుకొని అయితే తినచ్చండి. మా బాబా అయితే కువైట్ వాళ్ళు ఏమైతే తింటారో మీరు కూడా అయితే తినండి అని చెప్పాడు. లేహం అయితే నేను కాలుస్తున్నాను చూడండి. అందులోకి వచ్చేసి బతాత అయితే వేసి చేస్తున్నాను. ఇంకా టైం అయితే చాలానే ఉండాలండి, చేస్తా ఒక్కొక్కరికి చేస్తాను కాబట్టి సరిపోతుంది. ఇంకా బాబాకైతే చేయాలా, బాబాకు వచ్చేసి ఏం చేయాలో ఏమో తెలియదు, మామని అడిగితే చెప్తుంది. వాళ్ళకి చేసేసిన తర్వాత నేను కూడా తినేదానికి ఏదో ఒకటి చేసుకోవాలి. టైం అయితే పదకొండు అవుతుందండి. అందరికైతే చేసేసాను, తినేదానికి అందరికీ పెట్టేశాను. మొత్తం క్లీన్ చేసుకునేసి నేనైతే రూమ్కి అయితే వెళ్తాను. రోజు నైట్ అయితే మొత్తం క్లీన్ చేసుకునేసి రూమ్కి అయితే వెళ్ళాలి. గ్యాసు ప్రతి ఒక్కటి అండి క్లీన్ చేసుకునేసి నీట్గా అయితే పెట్టేసి రూమ్కి అయితే వెళ్ళాలి మనము. క్లీన్ అందు చేయకోకుండా రూమ్కి అయితే వెళ్తే రేపు వచ్చిన తర్వాత మామ అయితే తిడుతుంది, ఎందుకు ఏం చేయకుండా వెళ్ళిపోయినావని. అన్నీ చేసి కూడా మనం క్లీన్ చేయకుండా పోతే రేపు వచ్చే తిడుతుందండి. అందుకు.